మిడిదొడ్డి శ్యాంసుందర్, నేను ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షునిగా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభలో జరుగుతున్న విషయాల గురించి తెలంగాణలోని ఆర్యవైశ్యులందరికీ మరియు ప్రభుత్వం దృష్టి కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ విడిపోయి తెలంగాణ ఏర్పడ్డంగా ఇప్పటికి దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది. మా సంఘానికి ఒక సిస్టమ్ ఉంది, 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగాలి. మరి ఒక వ్యక్తి రెండు టర్మ్ల కంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదు. అయినప్పటికీ కూడా 12 సంవత్సరాలుగా అనధికారికంగా అప్పుడు కూడా ఎన్నికల్లో గెలవకుండా అధికారాన్ని చేజిక్కించుకొని ఇప్పటి వరకు ఎలక్షన్స్ పెట్టకుండా కొనసాగుతున్న అమరావతి లక్ష్మీనారాయణ గురించి అందరికీ తెలియజేయాలి, రాష్ట్రంలోని ఆర్యవైశ్యులకు అందరికీ తెలియజేయాలని ఒక ప్రెస్ మీట్ పెట్టినాం. ముఖ్యంగా ఎన్నికలు పెట్టాలని ఎన్నోసార్లు అడిగినప్పటికీ కూడా ఆయన ఎన్నికలు పెట్టడం లేదు. మరి మేము దాని ద్వారా కోర్టును కూడా అప్రోచ్ అయినాము. కోర్టును అప్రోచ్ అయితే ఎన్నికలు పెట్టాలనే విషయం కోర్టు ధృవీకరించింది. ఎన్నికలు పెట్టి దాంట్లో కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తులను ఎన్నికల ఆఫీసర్లుగా వేసుకొని అక్రమంగా ఎన్నికల్లో నిలబడ్డ అభ్యర్థిని నామినేషన్ రిజెక్ట్ చేస్తున్నానని ప్రకటిస్తూ యునానిమస్గా ప్రకటించుకున్నానని ఆయన తెలియజేసిండు. దాని విషయాల్లో మేము మళ్ళీ కోర్టు దృష్టికి తీసుకపోతే ఆయన ఎన్నిక చెల్లదు, ఆయన ఎన్నికల కమిటీని, ఆయన ఎన్నికను పూర్తిగా రద్దు చేస్తూ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కాపీని కూడా మీ అందరికీ అందిస్తున్నాం. ఆయన ఇప్పటి వరకు కూడా 12 సంవత్సరాలు కూడా ఎలాంటి లెక్కలు ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మనకు ఆంధ్ర రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ నుండి తెలంగాణ రాష్ట్రానికి 1 కోటి 70 లక్షల రూపాయల ఫండ్ రావడం జరిగింది. మరి అవి మన కార్పొరేట్ బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ డబ్బులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడుకోవడానికి వీల్లేదు. మరి ఆ 1 కోటి 70 లక్షలు ఈరోజు 11 సంవత్సరాలు అవుతుందంటే దానికి రెండు సార్లు డబుల్ అయినప్పటికీ కూడా మరి 7 కోట్ల రూపాయలు కావాలి. దాని తర్వాత మళ్ళీ కొత్తగా ఈ తెలంగాణ ఏర్పడ్డంగా 500 రూపాయల కోటి చొప్పున 70,000 సభ్యత్వం చేసినా అని ఆయనే చెప్తున్నాడు. మరి 70,000 సభ్యత్వం అంటే 3.5 కోట్లు అవుతాయి. మరి ఇది ఒక 7 కోట్లు, ఈ 3.5 కోట్లకి ఇంట్రెస్ట్తో ఇది ఒక 7 కోట్లు, మొత్తం 14 కోట్లు ఉండాలి. కానీ 14 కోట్లు కానీ ఆడ 3 కోట్లు కూడా డబ్బులు లేవు. మరి ఏం చెప్తాడు? నేనేం రూపాయి వాడుకోలేదంటాడు. కానీ ఈ రోజు వరకు లెక్కలేడు, మొత్తం డబ్బులు కూడా ఫ్రాడ్ చేస్తున్నాడు. మహాసభను ఎన్నికలు పెడతలేడు, ఆయన సొంత సంస్థగా, జేబు సంస్థగా వాడుకుంటున్నాడు. మరి అమరావతి లక్ష్మీనారాయణను దింపాలనే ఉద్దేశంతో కోర్టును అప్రోచ్ అయితే కోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది.